హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో చాలా హెల్తీగా టేస్టీగా చేసుకుని పనీర్ ర్యాప్ రెసిపీ చూపించబోతున్నాను. ఒకసారి ఈ ప్రాసెస్లో పనీర్ ర్యాప్ చేసి ఇవ్వండి, పిల్లలు చాలా ఇష్టపడతారు. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికైనా చాలా ఈజీగా చేసుకుని ఈ పనీర్ ర్యాప్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. పనీర్ ర్యాప్లోకి యూజ్ చేసుకోవడానికి మైనీస్ కూడా కావాలి. ముందుగా మనము హోమ్ మేడ్ మైనీజు హెల్తీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా మైనీస్ తయారు చేసుకోవడం కోసం ఒక బౌల్ తీసుకొని దానిలో హాట్ వాటర్ పోసుకొని ఒక పదిహేను జీడిపప్పు ఒక ట్వంటీ మినిట్స్ నానబెట్టుకోవాలి. జీడిపప్పు నానిన తర్వాత వీటిని ఒక మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఒక పది పుదీనా ఆకులు వేసుకోవాలి. ఇంకా ఒక టేబుల్ స్పూన్ పెరుగు, అలాగే ఒకటి లేదా రెండు పచ్చిమిర్చి, ఒక పావు టీ స్పూన్ చాట్ మసాలా, ఒక పావు టీ స్పూన్ పెప్పరు వేసుకొని ఒక టీ స్పూను నిమ్మరసం వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూను ఫ్రెష్ మీగడ వేసుకోవాలి. నెక్స్ట్ దీనిలోనే రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని వీటిని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. అవసరమైతే మీరు జీడిపప్పు నానబెట్టుకున్న వాటర్ని వేసుకొని ఇలా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వెజిటేబుల్ స్టఫింగ్ రెడీ చేసుకుందాం. దీనికోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దానిలో ఒక టేబుల్ స్పూన్ బటర్ కానీ లేదా ఆయిల్ కానీ వేసుకొని ఇలా ఒక క్యారెట్ని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే దీనిలోని ఒక ఉల్లిపాయని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. నేను ఒక హాఫ్ బీట్రూట్ని కూడా ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. పిల్లలు బీట్రూట్ అంటే అంత ఇష్టపడకపోతే ఇలా వెజిటబుల్ స్టఫింగ్ లాగా పనీర్ ర్యాప్ చేసి ఇవ్వండి, వాళ్ళు బాగా ఇష్టంగా తినేస్తారు. దీనిలోనే కొంచెం సాల్ట్ వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో టాస్ చేసుకొని ఒక పావు కప్పు ఉడికించుకున్న స్వీట్ కార్ను, అలాగే ఇంకొక పావు కప్పు పనీర్ ముక్కలు వేసుకుంటున్నాను. ఇక్కడ మీరు మీకు నచ్చిన వెజిటబుల్స్ని వేసుకోండి. ఇవి ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో ఒక పావు టీ స్పూను చాట్ మసాలా, ఒక పావు టీ స్పూన్ పెప్పర్ పౌడరు, అలాగే ఒక పావు టీ స్పూన్ చిల్లీ పౌడరు, ఇంకా అలాగే ఒక టీ స్పూను లేదా half tea spoon tomato ketchup వేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న మైనీస్ని కూడా ఒక టీ స్పూన్ వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసుకొని ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పనీర్ ర్యాప్ ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద ఒక దోశ ప్యాన్ పెట్టుకొని అది వేడైన తర్వాత బటర్ కానీ లేదా నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక పనీర్ క్యూబ్ని తీసుకొని ఇలా బాగా థిక్గా గ్రేట్ చేసుకోవాలి. ఇక్కడ మనము చపాతీ కానీ వేరే ఏది రోల్ కోసం యూజ్ చేయమండి, పనీరే మనకి రోల్ లాగా యూజ్ అవుతుంది. ఇలా బాగా థిక్గా పనీర్ని గ్రేట్ చేసుకున్న తర్వాత దీని మీద లైట్గా కొంచెం ఆరిగాను, అలాగే పెప్పరు, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అలాగే మనము ప్రిపేర్ చేసి పెట్టుకున్న మైనీస్ కూడా ఇలా లైట్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక రెండు క్యాబేజీ లీవ్స్ని వేసుకుంటున్నాను. మీరు క్యాబేజీ ప్లేస్లో లెట్యూస్ అయినా వేసుకోవచ్చు, లేదా పాలకూరని బ్లాంచ్ చేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు దీని మీద కూడా కొంచెము మనము ప్రిపేర్ చేసుకున్న మైనీస్ని స్ప్రెడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక టీ స్పూన్ టమాటా కెచప్, అలాగే కొంచెం ఆరిగానో స్ప్రింకిల్ చేసుకోవాలి. ఇప్పుడు దీని మీద మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న స్టఫింగ్ని వేసుకోవాలి. ఇలా పిల్లలకి కొంచెము ఫ్రై చేసి వెజిటబుల్స్ మిక్స్ చేసి ఇస్తే వాళ్ళు టేస్టీగా ఉంటుంది కాబట్టి బాగా ఇష్టంగా తింటారు. మీరు ఓన్లీ రా వెజిటబుల్స్ అయినా ఆనియన్, టమాటా, క్యారెట్ వేసేసుకోవచ్చు. నేను ఇప్పుడు వీటి మీద సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, టమాటా ముక్కలు వేసుకుంటున్నాను. తినేటప్పుడు క్రంచీగా ఉంటాయి కాబట్టి. అలాగే కొంచెం మైనీస్ కూడా వేసుకొని ఒక two to three minutes cook చేసుకోవాలి.
మీరు ఒక టూ మినిట్స్ కుక్ చేసుకుంటే కింద మనం వేసుకున్న పనీర్ అనేది మెల్ట్ అయ్యి లేయర్ లాగా ఫామ్ అవుతుంది. మనకి తీసుకునేటప్పుడు కూడా ఈజీగా వస్తుంది. ఇలా ఒక టూ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత దీన్ని ఇలా రోల్ చేసుకొని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పనీర్ వెజిటేబుల్ ర్యాప్ రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు ఒకసారి చేసి ఇచ్చారంటే మళ్ళీ మళ్ళీ కావాలంటారు. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని healthy and tasty recipe updates మీకు నోటిఫికేషన్ రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.